Hi, welcome back to Yukthasri vlogs. ఎండలకి బాగా చలువ చేసే ఫుడ్ ఐటెం ఈరోజు సగ్గుబియ్యం పాయసం ఎలా చేయాలో చేసి చూపిస్తున్నాను. దానికి ఒక గంట పాటు సగ్గుబియ్యంని, ఒక కప్పు సగ్గుబియ్యంని తీసుకొని నానబెట్టాను. ఈ కప్పు నిండా సగ్గుబియ్యం తీసుకున్నాను అనమాట. ఈ రెడ్ కప్పు నిండా ఒక గంట పాటు నానబెట్టుకున్నాను. ఒక గంట పాటు నానబెట్టుకున్న తర్వాత ఇప్పుడు 4 కప్పుల వాటర్ని తీసుకొని అదే ఆ నానబెట్టిన సగ్గుబియ్యంని వాటర్తో సహా ఇందులో యాడ్ చేసి పొయ్యి మీద స్టవ్ పెట్టుకొని ఆన్ చేసి హీట్ చేయాలి. I mean boil చేయాలి. వీటిని మధ్య మధ్యలో కలపెడుతూ అలా తిప్పుతూ ఉండాలి. ఇవి అడుగంటుతాయి, లేకపోతే జిగట ఎక్కువగా ఉంటుంది కదా సగ్గుబియ్యంలో, దానివల్ల అడుగంటిపోతాయి. మధ్య మధ్యలో ఇలా కలదిప్పుతూ ఉండండి. ఇంకొక పొయ్యి మీద ఒక గిన్నెలో నెయ్యి వేసుకొని కాజు, డ్రై ఫ్రూట్స్ ఏవైనా ఉంటే డ్రై ఫ్రూట్స్ వేసుకొని బాగా కొంచెంగా ఫ్రై చేసుకోవాలి. ఈలోపు ఇది మరిగిపోతుంది. ఇవి ట్రాన్స్పరెంట్ సగ్గుబియ్యం అనేవి ట్రాన్స్పరెంట్గా వాటర్ లాగా I mean ట్రాన్స్పరెన్సీగా వచ్చే వరకు ఉడకపెట్టుకోవాలి. ఇప్పుడు కొంచెం సాల్ట్ యాడ్ చేస్తాము. నేను చేసేది షుగర్తో కాబట్టి కొంచెం ఉప్పు యాడ్ చేశాను. ఇప్పుడు ఇలాచీ వేసాము ఫ్లేవర్ కోసం. ఇలా ట్రాన్స్పరెన్సీగా వచ్చే వరకు ఉడికించాలి. ఇప్పుడు ఆల్రెడీ కాచిన పాలు ఉన్నాయి కదా, అవి చల్లార్చుకుంటున్నాము. అవి చల్లార్చి ఇందులో యాడ్ చేశాను. షుగర్ అనేది యాడ్ చేశాను అండి, క్లిప్ మిస్ అయింది. షుగర్ అనేది 2 కప్పులు లేదా 1.5 కప్పు వరకు తీసుకోండి. 1.5 కప్పు తీసుకుంటే స్వీట్ తగ్గుద్ది, తక్కువ తినే వాళ్ళకు ఉపయోగపడుతుంది. 2 కప్పులు తీసుకుంటే స్వీట్ ఎక్కువ తినే వాళ్ళకు ఉపయోగపడుతుంది. ఇంతే, వెరీ టేస్టీగా ఉండే సమ్మర్కి బాగా చలువ చేసే రెసిపీ రెడీ. ఇప్పుడు డ్రై ఫ్రూట్స్ అనేది ఫ్రై చేసి పెట్టుకున్నాం కదా, ఆ డ్రై ఫ్రూట్స్ అనేది ఇవి వచ్చేసరికి నా దగ్గర ఈ 2 డ్రై ఫ్రూట్సే ఉన్నాయి, కాజు అను బ్లూబెర్రీ, ఇవి 2 యాడ్ చేశాను. అంతే, ఎంతో టేస్టీగా ఉండే పరమాన్నం I mean payasam ready. సగ్గుబియ్యం పాయసం అన్నమాట.